మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
జీఎస్టీ సంస్కరణలు ఆత్మనిర్భర్ భారత్కు పెద్ద ఊతమిస్తాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. దేశంలోని నూట నలభై కోట్ల మందికి మేలు కలిగే విధంగా పన్ను స్లాబుల్లో మార్పులు చేపట్టినట్లు చెప్పారు. పాలు, పెరుగు వంటి డైరీ ఉత్పత్తులపై పన్ను ఎత్తివేయడంతో పాటు నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పు, చింతపండు తదితరాలపై పన్ను ఐదు శాతానికి తగ్గించినట్లు చెప్పారు. ఇప్పటికే అనేక రంగాల్లో జీఎస్టీ ప్రయోజనాలు కనిపిస్తున్నాయని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు.
దేశంలోని నూట నలభై కోట్ల జనాభాకు ప్రయోజనం కలిగేలా ప్రధాని మోదీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీపై పెద్ద నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రస్తుతం ఉన్న నాలుగు స్లాబులను రెండుకు తగ్గించినట్లు చెప్పారు. జీఎస్టీ పరిధిలోని వస్తువులను ఐదు విభాగాలుగా పరిగణించి ఏ స్లాబ్లో ఏవి ఉండాలో నిర్ణయించినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి తెలిపారు. మధ్యతరగతి వర్గాలకు అధిక ప్రయోజనం కలిగేలా పన్ను స్లాబుల్లో మార్పు చేపట్టినట్లు చెప్పారు. మహిళల ఆరోగ్యం కోసం శానిటరీ నాప్కిన్స్ పై పన్ను ఎత్తివేసినట్లు చెప్పారు. రైతులకు పెట్టుబడి వ్యయం తగ్గి ఆదాయం పెరిగేలా పెస్టిసైడ్స్, డ్రిప్ ఇరిగేషన్ తదితర పరికరాలపై పన్ను తగ్గించినట్లు తెలిపారు. ఎంఎస్ఎంఈల దిగుమతులు, ఎగుమతులను దృష్టిలో ఉంచుకొని జీఎస్టీ సంస్కరణలను అమలు చేసినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. యూపీఏ హయాంలో ముప్పై శాతం పన్ను ఉండే వస్తువులను ఇప్పుడు ఐదు శాతం స్లాబ్లో చేర్చినట్లు చెప్పారు. ఇప్పటికే అనేక రంగాల్లో జీఎస్టీ ప్రయోజనాలు కల్పిస్తున్నట్లు చెప్పారు.
ఆటోమొబైల్ సెక్టర్ లో ఇరవై రెండు నుంచి ఇవ్వాల్సిన బెనిఫిట్ ఇవాళే ఇస్తాం, ప్లీజ్ వచ్చి కొనుక్కోండి అని చెప్పే కంపెనీస్ కూడా ఉన్నాయి. ఇవాళే చేయండి అని పబ్లికేషన్ ద్వారా చెప్తున్నారు. కానీ మన దేశ ప్రజలకి ఇట్లాంటి ఒక పెద్ద ఒక స్టెప్, ట్యాక్స్ అని ఏ కేటగిరీ మీరు తీసుకున్నా కూడా కొన్ని సెక్షన్ కే వర్తిస్తుంది. కానీ జిఎస్టి నూట నలభై కోట్లు ప్రజలు ఒక్కొక్కరికి వర్తిస్తుంది. ఒక కూలీ పని చేసే సామాన్యుడు కూడా సాయంకాలం ఇంటికి వెళ్తూ వెళ్తూ నా పిల్లాడికి ఒక పార్లే బిస్కెట్ కొనుక్కొని వెళ్తాను అనేవాడి మీద కూడా జిఎస్టి పడుతుంది. అందువల్ల ఇది ఒక పెద్ద ఉత్సాహం దేశంలో ఉంది ఇవాళ.
పాలు, పెరుగు వంటి డైరీ ఉత్పత్తులను ఐదు శాతం పన్ను స్లాబ్ నుంచి సున్నా శాతానికి తీసుకొచ్చినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. నిత్యావసర వస్తువులు, పప్పులు, ఉప్పు, చింతపండు వంటి వాటిని పన్నెండు శాతం పన్ను స్లాబ్ నుంచి ఐదు శాతం పరిధిలోకి చేర్చినట్లు చెప్పారు. హెయిర్ ఆయిల్, షాంపూ తదితర వస్తువులను పద్దెనిమిది శాతం పన్ను స్లాబ్ నుంచి ఐదు శాతం పన్ను పరిధిలోకి తెచ్చినట్లు తెలిపారు. నెయ్యి, వెన్న, వంట పాత్రలపై పన్నెండు శాతం పన్నును ఐదు శాతానికి తగ్గించినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి చెప్పారు. కారు, ఫ్రిజ్, ఏసీ తదితర వస్తువులను ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ నుంచి పద్దెనిమిది శాతం పన్ను పరిధిలోకి తెచ్చినట్లు తెలిపారు. పన్నెండు శాతం పన్ను పరిధిలో ఉండే దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువులను ఐదు శాతం పన్ను పరిధిలోకి తీసుకొచ్చినట్లు చెప్పారు. ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లో ఉండే సిమెంటును పద్దెనిమిది శాతం స్లాబ్లో ఉంచినట్లు తెలిపారు. ఇరవై ఎనిమిది శాతం పన్ను స్లాబ్లో ఉండే దాదాపు తొంభై శాతం వస్తువులను పద్దెనిమిది శాతం పన్ను పరిధిలోకి తెచ్చినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. రెండు వేల పదిహేడుకు ముందు పదిహేడు రకాల పన్నులు, వాటిపై ఎనిమిది రకాల సెస్సులు ఉండేవని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. దేశవ్యాప్తంగా ఒకే పన్ను ఉండాలని జీఎస్టీ విధానం అమలు చేసినట్లు చెప్పారు. అందులో నాలుగు స్లాబులను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రెండు వేల పదిహేడుకు ముందు ఒక సబ్బు ధర ఒక్కో రాష్ట్రంలో ఒక్కోలా ఉండేదన్నారు. అప్పుడు అరవై ఐదు లక్షల మంది పన్ను చెల్లింపుదారులుండగా రాష్ట్రాల సహకారంతో ఎనిమిదేళ్లలో ఆ సంఖ్య ఒకటి పాయింట్ ఐదు ఒక్క కోట్లకు చేరినట్లు తెలిపారు. రెండు వేల పద్దెనిమిది ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ ఆదాయం ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ మొత్తం ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లకు పెరిగిందన్నారు. ప్రజలపై భారం తగ్గించేందుకే జీఎస్టీ విధానంలో సంస్కరణలు అమలు చేసినట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకొస్తాయన్నారు.